Hi friends, today recipe వచ్చేసి బీరకాయ పచ్చడి అండి. ఇది లంచ్ బాక్స్లో కూడా కొంచెం నెయ్యి వేసి ఈ పచ్చడి వేసి అండి, పిల్లలు అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా వస్తారండి. టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి
3, 2, 1.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బీరకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా అయితే బీరకాయ పచ్చడి ఒకసారి చేయండి, పదే పదే ఎట్లనే చేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. దానికోసం అండి బీరకాయలనండి, నేను ఒక పెద్ద బీరకాయనైతే ఒకటి తీసుకున్నానండి. చేదా బాగుందనేది చెక్ చేసుకొని వేసుకోవాలండి. నేనైతే టేస్ట్ చూసాను, రెండు మంచిగానే ఉన్నవి. చూడండి, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే వాడుతున్నామండి. దీంట్లో కారానికి సరిపడా అయితే పచ్చిమిరపకాయలు వేసుకొని నేను ఒక 10 వరకు అయితే పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఎల్లిపాయని ఒక పెద్ద సైజు ఎల్లిపాయని అయితే ఒకటి తీసుకున్నాను. ఎల్లిపాయ పీస్ని అయితే ఒకటి తీసుకున్నాను. అదే మీరు చిన్నవి ఇట్లాంటివి అయితే ఒక 3-4 తీసుకోండి. కొంచెం కొత్తిమీర, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకుని ఉంటే సరిపోతుంది. దీన్ని నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇదిగోండి 2 స్పూన్స్ ధనియాలండి, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, సారీ అండి 1 స్పూను మినపగుండ్లండి, కొంచెం ఇంగువ. ఇవన్నీ కావాల్సినవి. బీరకాయలు ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని బీరకాయలను అయితే దీనిపైన ఉన్న ఇదిగోండి ఇట్లా పొట్ట వరకు తీస్తే సరిపోతుందండి, ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి పైన ఇంతవరకు తీస్తే సరిపోతుంది. చూడండి, పైన ఇట్లా తీసాం కదండి, ఈ వరకే తీసేసుకోవాలి. సైడ్స్ కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇట్లా సైడ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, రెండు ఇట్లా తీసి పెట్టుకున్నాం కదండి. మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టుకోవాలండి. వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేశానండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. మినపగుండ్లు 1 స్పూన్ వరకు అయితే తీసుకున్నాం కదండి. 1 స్పూన్ మినపగుండ్లు అయితే తీసుకున్నామండి. మంచి కలర్ వచ్చిన దాకైతే వేపుకోవాలి. చూడండి, 2 స్పూన్లు ధనియాలు కూడా ఇట్లా వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర కలుపుకోవాలండి. చూడండి, వేగినాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇట్లా తుంచి వేసుకోండి, లేకపోతే పేలుతాయి. కొంచెం కరివేపాకు, అన్నీ బాగా వేగాలండి పచ్చిమిరపకాయ కూడా. ఎల్లిపాయ. చూడండి, పచ్చిమిరపకాయలు ధనియాలు అన్నీ వేగాయండి. ఇప్పుడు మీడియం సైజుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. మనం మిక్సీకి అయితే వేసుకుంటాం కదండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. బాగా మగ్గాలండి. దీంట్లో అంచె వాటర్ మొత్తం పోయేదాకైతే మగ్గాలి మంచిగా. చూడండి, టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. సరిపోకపోతే తర్వాత మిక్సీ వేసేటప్పుడైనా వేసుకోవచ్చండి. చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాం కదండి, ఒకసారి ఇట్లా కలుపుకొని ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి. కొంచెం సరిపోతుందండి పసుపు. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, బీరకాయలోంచి వాటర్ ఎట్లా వస్తున్నాయో. బాగా వేగాలండి బీరకాయ, అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుందండి పచ్చడి. మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, వేగిందా చూద్దామండి. చూడండి, మనం వేసిన ఆయిల్ పైకి తేలితే చాలా బాగా వేగిందండి. మంచి వాసన వస్తుందండి వేగితే. రాస్మెల్ మొత్తం పోయిందండి. ఇప్పుడు ఇదిగోండి చింతపండు అండి, నీట్గా వాష్ చేసుకుని ఈనెలు ఏమీ లేకుండా ఇత్తనాలు ఏమి లేకుండా వేసుకోండి చింతపండు. చూడండి, నీట్గా వాష్ చేసుకున్న కొత్తిమీర అంత ఒక్క నిమిషం పాటు అయితే సరిపోతుందండి కలుపుకొని. చింతపండు కొత్తిమీర వేసాం కదండి, ఒక్క నిమిషం పాటు అయితే వేపుకుందాము. చూడండి, ఒక్క నిమిషం పాటు అయితే వేయించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలండి. చల్లార్చుకోవాలి. చూడండి, మొత్తం చల్లారిందండి. మిక్సీకి అయితే వేసేసుకుందాము.
చూడండి, మొత్తం అయితే మిక్సీకి అయితే వేసుకున్నామండి. ఆల్రెడీ వేయించుకునేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నామండి. చూసుకొని ఒక చిటికెడే అయితే వేస్తున్నానండి. సరిపోకపోతే తర్వాత అయినా సాల్ట్ కలుపుకోవచ్చండి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. కొంచెం బరకగా బరకగా ఉండేటట్లయితే పట్టుకుందామండి. మరీ మెత్తటి పేస్ట్ లాగైతే పట్టుకోవద్దండి, పచ్చడి టేస్ట్ ఉండదు. కొంచెం పలుకు తగులుతుంటే నోటికి చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మిక్సీకి అయితే వేద్దాము. చూడండి, మిక్సీకి అయితే వేసానండి. ఒక్క చుక్క కూడా వాటర్ పోయొద్దండి, ఇట్లా ఉంటేనే సరిపోతుంది. అసలు ఏం వాటర్ ఏం వేయొద్దండి. ఇట్లా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా బరక బరక ఉండేటట్టుకైతే మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసుకో. చూడండి, తాలింపు కోసం అయితే అదే కళాయి అయితే పెట్టుకున్నానండి. ఒక అర స్పూన్ అయితే ఆయిల్ అయితే ఉందండి ఆల్రెడీ. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఒక అర స్పూను ఆయిల్ హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండు మిరపకాయలు ఇట్లా తుంచి వేసుకోండి. చట్నీలలో ఇంగువ చాలా బాగుంటుందండి పచ్చళ్ళలోకి. కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు. ఇదిగోండి, తాలింపు అయితే బాగా వేగిందండి. ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాము. స్టవ్ అయితే ఆపేసానండి. చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టానండి పచ్చడి. తాలింపు అయితే దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, మన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుందండి పచ్చడి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.